ఈ ఎద్దుకి ఒక సూపర్ స్పెషాలిటీ అలవాటు అయితే ఉంది.
పెట్టినా పో వెనక్కి పో, పో వెనక్కి, ఇంకొక పో, ఇంకొక అడిగి ఇంకొక.
మన పశువుల పండుగలో చాలా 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 ఒకటి రెండు కాదు, చెప్పుకుంటా పోతా ఉంటే ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి ఎద్దులు వస్తానే ఉంటాయి. దాంట్లో భాగంగానే ఈ రోజు మరో ఇంకో కొత్త ఎద్దు అనమాట. మీ అందరికి బాగా తెలుసు. ఈ ఎద్దుకి ఒక సూపర్ స్పెషాలిటీ అలవాటు అయితే ఉంది. ఎవరైనా కానీ దాని దగ్గరికి రావాలన్నా భయపడతారు, దాని ఎదురుగా నిలబడాలన్నా భయపడతారు. ఆ ఎద్దు పేరే ఆంధ్ర నంది. ఓకేనా? ఇక్కడ ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలి, చుట్టుపక్కలలో వందలాది మంది వచ్చి దాని పక్కాలు పట్టినా కూడా నిలవదన్నమాట. అలాంటి ఎద్దు ఓనరు కూర్చో అంటే కూర్చుంటది, లేయంటే లేస్తది. అలాంటి ఎద్దు అనమాట. దాని పేరే ఆంధ్ర నంది. దీంట్లో ఒక స్పెషాలిటీ ఏంటి అని చెప్పాను కదా, అది చివరిలో చెప్తా. చివరి వరకు వీడియో చూడు, సూపర్ గా అయితే వీడియో ఉంటది. ఓకేనా? ఈ ఎద్దు గురించి మాట్లాడుకుందామా?
కాలు దువ్వే నంది ముందు రంగు మార్చిన పంది.
వచ్చేసరికి రాయలచెరువుపేటలో నీలాకృష్ణ అనే వ్యక్తి దగ్గర అయితే ఉంది. ఈయన దీన్ని పట్టి మూడేళ్ళు అయితే అవుతోంది అనమాట. ఇది ఎక్కడ పట్టినారో తెలుసా? పనబాకం మునీరాయల్ అనే పర్సన్ దగ్గర అయితే పట్టినారనమాట. ఆయన అప్పుడే దాన్ని నలభై రెండు వేల రూపాయలు, అంటే బాడుగులన్నీ కలిపి నలభై రెండు వేల రూపాయలు ఇచ్చారనమాట రాయలచెరువుపేటకి తీసుకురావడానికి పనబాకం నుంచి. అది అప్పుడే ఓవర్ మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తా ఉంది. అంటే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ వన్స్ నీలాకృష్ణ దగ్గరికి వచ్చిన తర్వాత మూడేళ్ళలోనే మూడేళ్ళలోనే నీలాకృష్ణ అనే పర్సన్ ఏం చేశారంటే అంత అలవాటుగా మార్చుకున్నారు ఎద్దుని. అంటే ఏది చెప్పితే అది. మనం కూడా ఒకానొక టైంలో తను ఇంటర్వ్యూ చేసాం. మన ఛానల్ ఒకానొక టైంలో బాగా ఫేమస్ అయింది. ఒక్క వీడియోతోనే మానిటైజేషన్ కంప్లీట్ అయింది. ఆ ఎద్దు ఏదైనా ఉంది అని అంటే దాని పేరే ఆంధ్ర నంది. అంటే ఒక్క వీడియోనే పెట్టినాను. ఆ రోజుకు నేను పోస్టర్ ఏం పెద్దగా హంగామా ఏదో మాస్ మాస్గా ఏమీ పెట్టలా, ఒక్క చిన్న తమ్నైల్, నా ఎద్దుకి నా మాటే శాసనం అని పెట్టినాను. కింద లిప్ లాక్ ఉంటాయి కదా, ఆ లిప్ లాక్ సింబల్ పెట్టి ఈ ఎద్దుని దాన్ని రెండు మ్యాచ్ చేశా.
ఏమి పో వెనక్కి పో, పో వెనక్కి పో, పో వెనక్కి పో, పో వెనక్కి, ఇంకొక పో, ఇంకొక అడిగి ఇంకొక అడుగు రాజు, పో వెనక్కి పో. దా ముద్దు బిడ్డ, ముద్దు పెట్టినా, ముద్దు పెట్ట, ముద్దు పెట్ట, పెట్టు రాజు, మళ్ళీ పెట్టా, మళ్ళీ పెట్టా, మళ్ళీ పెట్ట, ముద్దు పెట్టు, పెట్టా, మళ్ళీ పెట్టా, పెట్టినా. దా దా ముందుకు రా, రా ముందుకు రా, రా ముందుకు రా, రా రా. ఏమే ఏనేనా? పో వెనక్కి పో, పో వెనక్కి పో, పో వెనక్కి పోదామా?
ఒకే పోస్టర్ ఒకే పోస్టర్తో మన ఛానల్ రేంజ్ ఆడుకో ఎదిగిపోయినప్పుడు అది దగ్గర దగ్గరగా లక్ష నలభై వేల మంది చూశారనమాట ఆ లాంగ్ వీడియోని. ఆ రోజు నేను ఏ ఇంటర్వ్యూ చేసినా కూడా సరే, ఎవరి ఎద్దుల పైనైనా ఒక్కొక్క వీడియో అరగంట ఉంటది. అరగంట నలభై నిమిషాలు గంట వీడియో కూడా చేసిన ఆంధ్ర చిరుతాది. అలాంటి వీడియోలు కూడా సరే మన ఛానల్లో ఒక ఇరవై వేలు ముప్పై వేలు చూస్తా ఉన్నారు జనాలు. అలాంటి వీడియోని ఒకే వీడియోతో యాడికో తీసుకెళ్ళిపోయింది ఈ ఆంధ్ర నంది అనేది. ఆ ఒక్క వీడియోతోనే మన ఛానల్ రేంజ్ కూడా మారిపోయింది. సో దానికైతే నేను చాలా చాలా స్పెషల్ thanks అయితే చెప్పాలి నీలా అన్నకి. ఈ ఆంధ్ర నంది అనేది కూడా టాప్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తా ఉంటది. ఏ ఊర్లో ఎక్కడైనా కానీ తల వంచడం అనేది తెలియదు, తల తిప్పడం అనేది తెలియదు ఈ ఎద్దుకైతే, ఓకేనా? అది దీనికి ఉన్న క్రేజ్, మాస్ క్రేజ్ అనమాట. ఒక్కసారి వస్తా ఉంది అంటే అరుపులు, ఏళ్ళు, కేకలు అని ఉంటాయి. ఎందుకంటే దీని మీద కట్టే పలక అలాంటి పలక కడతా ఉంటారు. ఇంక మీకు అర్థమైంది, నే- నేనేమి చెప్పను, నేనేం చెప్పినా అది కాంట్రవర్సీ అవుతుంది. సరే, అవన్నీ పక్కన పెట్టండి. టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన పండగలు ఏదైనా చెప్పుకోవాలి, ఏదైనా ఊర్లు ఉన్నాయి ఆంధ్ర నంది కోసం అంటే ఒకే ఒక ఊరు నేను నా కల్లారా చూసింది చానం బట్టల్లో చూశాను. నేను లాస్ట్ టైం పండగలోనే చూసా. ఓర మాస్ అబ్బా, ఓర మాస్. ఎవరి ఎద్దైనా కానీ ఎవరి ఎద్దైనా కానీ గొప్పగా పోతే గొప్పది అని చెప్పాలి. అది ఒకవేళ అటు ఇటు డల్లుగా పోయిందా అది పలానా రీజన్స్ తో పోయింది అని చెప్పాలి. సో దీనికోసమే అని చెప్పి నేనేం చేసా, మళ్ళీ ఈ విధంగా రియాక్షన్ వీడియో అని చెప్పి పశువుల పండగల మీద కూడా స్టార్ట్ చేస్తా ఉన్నా. సో లాస్ట్ టైం కూడా మంచిగా మీరందరూ ఆదరించారు. దగ్గర దగ్గర పద్దెనిమిది వందల మంది అని చూస్తున్నారు ఆ వీడియోని. నేను మన పండగలో లేకపోయినా నన్ను ఇంకా గుర్తు పెట్టుకుని నేను చెప్పే వాయిస్ ఓవర్ని కొంతమంది స్క్రీన్ రికార్డులు చేసుకుని వాళ్ళ వాళ్ళ ఎద్దులకి ఎడిటింగ్లు కూడా చేసుకుంటున్నారు. దానికైతే చాలా అంటే చాలా thank you. So ప్రతి ఒక్కరు మీరు అలా హ్యాపీగా ఆనందంగా తీసుకుని వీడియోలు నా వల్ల అయినంత వరకు మన పశువుల పండుగని ఎక్కడికో తీసుకెళ్లాలనే ఛాన్స్ లో నా వల్ల అయినంత వరకు నేను ప్రయత్నిస్తానే ఉంటా, అది అందరికీ ప్రయత్నిస్తూ ఉంటా. నెక్స్ట్ అప్కమింగ్ వీడియో వచ్చేసరికి కూడా ప్రతి ఒక్కరి మీద చేయాలని ఉంటది, కానీ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళ మీద చేసుకుంటూ వస్తా. నెక్స్ట్ అప్కమింగ్ వీడియో వచ్చేసరికి మన టీడీపీ పలకలు కడతా ఉంటారు. అన్న పేరు వచ్చి భరత్ అనమాట. ఆ ఎద్దు పేరేంటి, అది ఎందుకు, అసలు నేను ఆ వీడియో పర్సనల్గా ఎందుకు చేయాలనుకుంటున్నా, నా పర్సనల్ ఇంటెన్షన్ ఏంది ఆ ఎద్దు మీద, ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? ఇవన్నీ పక్కన పెడితే ఈ ఆంధ్ర నంది గురించి మాట్లాడుకోవాలంటే అదే నేను టాప్ పర్ఫార్మెన్స్ చూసింది చానం పట్ల. ఆ రోజు మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. సో అదొకటి. ఇంకోటి ఏదైనా చెప్పాలి అంటే అదే పండగల్లోనే పలకని నది జనాల్లోకి వచ్చి ఊపుకుంటూ వస్తది. అదొక కొత్త స్పెషల్ అని చెప్పాలి. అంటే జనాల్ని ఏదో చూస్తే వాళ్ళ మీద ఎక్కి రంకేద్దామా అన్నట్టు మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తది ఆంధ్ర నంది. అదొకటి. స్టార్టింగ్ లో చెప్పా ఒక సూపర్ స్పెషాలిటీ ఉంది ఈ ఎద్దుకని. అదే ఈ ఎద్దు ఓనరు ఎక్కడ ఉంది ఏ విజలేసినా కూడా సరే పరిగెత్తా వస్తది. ఎందుకంటే నేను నా కళ్ళారా చూసినా ఎవరు నమ్మరు, నిజం చెప్తా ఎవరు నమ్మరు బ్రో. ఆ నీలాకృష్ణ ఏంది ఆ ఎద్దుని కంట్రోల్ చేయదు అని చెప్పి మాటలు కూడా వచ్చినాయి. కానీ నా కళ్ళారా నేను చూసా నా పాత ఇంటర్వ్యూలో. అప్పుడు అది చెప్పినట్టు చేస్తది. ఏ తిరుగంటే ఆ పగ్గం కాడి నుంచి అతే వెనక్కి తిరుక్కుంటది. ఎవరైనా తలలో పగ్గం తగిలింది అనుకో, పగ్గం ఇరిపించుకున్నా కూడా తల తిప్పుతాది. నా కళ్ళారా నేను చూసినా కాబట్టి చెప్తున్నా.
ఏమి పో వెనక పో, పో వెనక పో, పో వెనక పో, పో వెనక్కి, ఇంకొక పో, ఇంకొక అడిగి, ఇంకొక అడుగు రాజు, పో వెనక పో. దా ముద్దు బిడ్డ, ముద్దు పెట్టినా, ముద్దు పెట్ట, ముద్దు పెట్ట, పెట్టు రాజు, మళ్ళీ పెట్టా, మళ్ళీ పెట్టినా, మళ్ళీ పెట్టు, ముద్దు పెట్టు.
ఏవా పెట్టా, మళ్ళీ పెట్టా, పెట్టినాయన. దా దా ముందుకు రా, రా ముందుకు రా, రా ముందుకు రా, రా రా. ఏమే ఏనేనా? పో వెనక్కి పో, పో వెనక్కి పో, పో వెనక్కి పోదామా?
నీలాకృష్ణ ఏది చెప్తే ఆ మనిషి ఏది చెప్తే ఆ ఎద్దుకు అది వేదం అంతే. అతుండే ఎద్దు పందగల్లో పోతాదా లేదా అని చెప్పే వాళ్ళు చాలా మంది డౌట్లు ఉంటాయి. వాళ్ళ కోసం వీడియోస్ కూడా పెడుతున్నా కదా, చూడండి మీరు. అంటే మాస్ రేంజ్. ఇంకా ఇంకో సూపర్ స్పెషాలిటీ గుణం ఏదైనా చెప్పాలి అంటే ఈ ఎద్దులో ఏ రా అంటే వస్తుంది, ముద్దు పెట్టు అంటే ఎన్ని సార్లు నువ్వు ఏ ముద్దు పెట్టంటే ముద్దు పెడుతుంది, ఏ ముద్దు పెట్టంటే ముద్దు పెడుతుంది, ఏ కిస్సి అని అన్నా కూడా అది వచ్చి కిస్ చేస్తుంది. వాటి అమ్మ జీవితం నాకైతే నిజంగా నేను నమ్మలే ఆ రోజు. చాలా మంది చెప్పారు, అంటే మా పక్కూర్లో బల్జిపల్లిలో ప్రేమ్ చంద్ అని ఒక పిల్లోడు ఉన్నారు. నేను ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా వాడిని తీసుకెళ్తా ఉంటా, ఎందుకంటే మనం హెవీ డ్రైవర్ అనమాట, పెద్ద బండి దోలే దాంట్లో. సో వాడిని తీసుకెళ్తా ఉంటాను ఎక్కడికి వెళ్ళాలన్నా, వాని హెల్ప్గా వాడినే తీసుకెళ్తా ఉంటా. అప్పుడు వాడు చెప్పాడు, అన్న రాయలచూరుపేటలో నీలకృష్ణ అన్నది ఎద్దు సూపర్గా ఉంటదన్న, అది ఏం చెప్పినా చేస్తది, వెళ్దాం రా వెళ్దాం రా అంటే సరే ఇంకెట్లో ఆ రోజు పచ్చికాపలం సైడ్ ఎక్కడో ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకుని వస్తా ఉన్నా, ఇంటికి వెళ్ళే దారే కదా సరే చేసుకుని వెళ్దాం అని చెప్పి వెళ్ళాను బ్రో. వెళ్ళినప్పుడు తెలిసింది ఆ ఎద్దు సూపర్ స్పెషాలిటీ గుణాలన్నీ. అసలు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అయింది. ఆ రోజు సాయంత్రం ఆ వీడియో పెట్టాను. ఒక రెండు మూడు రోజుల తర్వాత చూస్తే లక్ష నలభై వేల మంది దాకా చూస్తున్నారు. ఆ ఒక్క వీడియోతో మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఫాలోయింగ్ మామూలుగా రాలా, దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేల మంది ఒక్క వీడియోకి పెరిగిపోయారు. అవన్నీ టైం అనమాట. యూట్యూబ్లో అంతా ఏంటంటే ఒక టైం వరకు పనిచేస్తూ ఉంటాయి అన్ని అదృష్టాలు. అట్లా నాకు ఆ రోజు మంచి అదృష్టం ఉంది. చూద్దాం ఈ వీడియోతో ఎంత అదృష్టం ఉంటుందో. ఇది ఆంధ్ర నంది గురించి, రాయలచూరుపేట నీలకృష్ణ అన్న గురించి చెప్పాలి ఇంకేదైనా అంతే గొప్పగా అంటే ఇది. ఇంకో మాట చెప్పేదా, కానీ ఈ మాట చెప్పాలంటే నాకే బాధగా ఉంది. దాని పండగలు చూసి, దాని మాస్ పర్ఫార్మెన్స్ చూసి కర్ణాటక వాళ్ళు అయితే దాన్ని కొనడం అయితే జరిగిందంట మొన్న రీసెంట్గా. అప్పుడు నేను లేను, ఇక్కడ యూకేలోనే ఉన్నాను. మొన్న ఆయన కాల్లో మాట్లాడినప్పుడు చెప్పారు ఇట్లా ఇట్లా నీళ్ళు సో అమ్మేశాను అని అన్ని చెప్తా వచ్చారు. ఫైనల్గా వచ్చేసరికి లక్ష నలభై వేల రూపాయలకైతే కర్ణాటక వాళ్ళకైతే అమ్మేయడం అయితే జరిగింది ఆ ఎద్దుని. సో ఇది ఆంధ్ర నంది గురించి. నెక్స్ట్ కమింగ్ వీడియో వచ్చేసరికి భరత్ అనే వాళ్ళ మీద చేస్తాను. వాళ్ళు కట్టే పలకలు కూడా టీడీపీ పలకలు కడతా ఉంటారు. వీడియో చేస్తున్నాను అనేది ఇంకో వీడియోలో చెప్తా. ఈ మధ్యలో మీరు కానీ రెండు వేల ఐదు వందల మంది ఫాలోవర్స్ కానీ క్రాస్ అయితే బెంగాల్ టైగర్ వీడియోనే చేస్తాను, భరత్ వాళ్ళతో అయితే చేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడాలి. నేను అనేదే కాదు, ఎవరైనా కానీ ఒక మాట ఇస్తే ఆ మాట మీద స్టాండ్ తీసుకుంది చాలు, ఇంకేమీ అవసరం లేదు. సో అందరూ బాగుండాలి, మన పండగలకు బాగా చేసుకుంది. అప్కమింగ్ వచ్చే ఫెస్టివల్ అన్ని పోలుస్తూ మన పశువుల పండుగ ఈ విధంగా ఉండాలి అని చెప్పి ఒక మాస్ రేంజ్ లో అన్ని ఎద్దుల్ని కలుపుతూ ఒక వీడియో అయితే చేస్తా ఉన్నా. అందరూ ఆదరించాలి. ప్లస్ దో వాడు నా ఎద్దు పెట్టలేదు, నీ పలాని ఓడి ఎద్దే పెట్టినారు, ఇలాంటివన్నీ చెప్పొద్దని మన ఛానల్ మీద. ఎందుకంటే నాకు ఆ టైంలో ఎవరి వీడియోలు నా చేతిలో ఉంటాయో అందరి వీడియోలు కలుపుకుంటూ పోతా. ఇప్పుడు కొంతమంది పెడతా, కొంతమంది పెట్టలేదు అని అంటే మీరు ఎవరు అయితే నేను పెట్టలేదు వాళ్ళు ఫీల్ అవ్వద్దండి. నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి, అన్నా నా వీడియో రాలేదన్నా అంటే మీకు పర్సనల్గా ఏదో ఒకటి చేస్తాను నేను. ఎందుకంటే మీది ఎద్దే కాబట్టి మీ పర్సనల్ మీకు పర్సనల్గా నేను ఏదో ఒక హెల్ప్ చేయగలుగుతా. ఒక వాయిస్ ఓవర్ ఇచ్చి మీ ఎద్దుని పర్సనల్గా చేద్దాం, ఏదో చేస్తా, ఓకేనా? సో ప్రతి ఒక్కరు బాగుందండి, పండుగలు బాగా చేసుకుంది. మళ్ళీ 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 నేను ఒకటే చెప్తా, పండుగలు బాగా చేసుకుంది, గొడవలు పడొద్దండి, ఓకేనా? ఉంటా, బాయ్.